ప్రార్థిస్తూ ఉండగా నిరంతరము నిలిచే దేవుడవు, మా భవిష్యత్తుని నీ కృపచేత అభిషేకించగలిగినటువంటి సమర్థుడా, మీ కృపకు మరొకసారి మనవి చేసుకొని ఉండగా చెప్పబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి ఒంటరి అయినటువంటి వారిని, భయపడుచున్నటువంటి వారిని, ఐగుప్తులో ఉన్న నీ ప్రజలకు ఏ రీతిగా నువ్వు తోడయ్యుండి భయపడేటువంటి స్థితిలో నుంచి భయపెట్టే స్థితిలోనికి నీ ప్రజలను నీవు తోడయ్యుండి ఎలాగ నడిపించి ఉన్నావో అంతటి సహకారము, అంతటి కృపను ఇప్పుడు నీ పరిశుద్ధతను అనుసరించి ఉన్న నీ బిడ్డలకు అనుగ్రహించమని నీ కృప కలిగిన పాదముల వద్ద ఈ మనవులు ప్రతిష్ఠించి యేసునామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.